ఈరోజు గార్డెన్లో radish విత్తనాలు పెడదామండి. నార్మల్గా ఇవి శీతాకాలం పంట అని అనుకుంటూ ఉంటాం కదా, radish, బీట్రూటు, బంగాళదుంప ఇలాంటి దుంప జాతికి సంబంధించినవి ఎక్కువగా మనకి శీతాకాలం ఎక్కువగా పండుతాయి. కానీ ఈ ముల్లంగి మాత్రం మొండి అని చెప్పొచ్చండి. మొండి దుంపలని ఏ కాలంలో అయినా బాగానే వస్తాయి. చూద్దాం ఒక ఎక్స్పెరిమెంట్ లాగా. లాస్ట్ టైం కూడా నేను ఒకసారి ఇలా రైనీ సీజన్ స్టార్ట్ అయ్యాక మిడ్ రైనీలో పెట్టాను అనమాట. అంటే మధ్యలో పెట్టాను, వర్షాకాలం మధ్యలో బాగానే వచ్చాయి. సరే కంటైనర్ ఖాళీగా ఉంది, చూద్దాం అసలు వస్తాయో రాదో, ఒక ఎక్స్పెరిమెంట్ లాగా ఉంటుందని చెప్పి ఈరోజు నేను థర్మాకోల్ బాక్స్ చిన్న సైజు ఉంటే దానిలో పెడుతున్నాను. దీనికోసం మట్టిని నింపేశానండి. మనం దుంపజాతికి సంబంధించినవి, మనం ఎలాంటి దుంపజాతికి సంబంధించిన కూరగాయలని పండించుకోవాలన్నా మట్టిలో కొద్దిగా ఇసుకను కలుపుకోవాలి. అలాగే దుంప radish వచ్చేసి పొడవుగా లోపలికంటా పెరుగుద్ది కాబట్టి మనం ఆ దుంపకి అడ్డం పడేలాగా రాళ్ళు అలాంటివి ఏమీ లేకుండా మట్టి ఇలా గుల్లగా ఉండేటట్టు చూసుకోవాలన్నమాట. 1% ఎరువు, 1% నార్మల్ మనకి గార్డెన్లో దొరికే సాయిల్, 1% కొబ్బరి పొట్టు, దాంతోపాటుగా కొద్దిగా ఇసుకను కూడా వేసుకోవాలి. వీటితో పాటుగా మీ దగ్గర అవైలబుల్గా ఉంటే వేపిండిని వేసుకోండి, వేసుకోకపోయినా ఏం కాదనమాట. radish మనకి 2 నెలల్లోనే కాపు అనేది వచ్చేస్తుంది. సరే చూద్దామని చెప్పి ఎక్స్పెరిమెంట్ లాగా పెడుతున్నానండి. మనం రాడిష్ని 2 రకాలుగా నాటుకోవచ్చు విత్తనాల్ని. ఫస్ట్ ఏంటంటే మనం నారు పోసుకుని కొంచెం హైట్ అయిన తర్వాత నారు ట్రాన్స్ప్లాంట్ చేసుకోవచ్చు. లేదంటే మనం ఏ కంటైనర్లో పెంచుకోవాలి అనుకుంటున్నామో రాడిష్ని అదే కంటైనర్లో కొంచెం వెడవెడంగా 4 అంగుళాలు గ్యాప్ వచ్చేటట్టుగా విత్తనాలు డైరెక్ట్గా కూడా పెట్టేసుకోవచ్చు అనమాట. ఇక్కడ ఆల్రెడీ కంటైనర్ ఖాళీగా ఉంది కాబట్టి నేను డైరెక్ట్గా పెట్టేస్తున్నానండి. అంటే కొంచెం దుంప ఊరే సైజుని బట్టి మనకి ఎగ్జాంపుల్గా తెలుస్తుంది కదా, ఒక 4 అంగుళాలు వెడల్పు ఉండేటట్టుగా లైన్కి వచ్చి ఒక 4 విత్తనాలు పెట్టుకుందాం. ఒకవేళ మనకి పెట్టిన ప్రతి విత్తనం జర్మినేట్ అయినా మనం తర్వాత కూడా తీసి వేరే కంటైనర్లోకి ట్రాన్స్ప్లాంట్ చేసుకోవచ్చండి. చాలా మొండి అని చెప్పొచ్చు. అంటే ఒక లైన్గా ఉంటుందని చెప్పి నేను ఆనమాలు పెట్టాను. ఎక్కువ పడిపోయినాయి, దీనిలో వేసేద్దాం. చాలా ఈజీగా మనకి మొలకలు కూడా స్పీడ్గానే వచ్చేస్తాయండి. మనం విత్తనాలు వేసిన 20-25 రోజుల్లో వేరే కంటైనర్లోకి ట్రాన్స్ప్లాంట్ చేసుకోవచ్చు ఒకవేళ నారుగా పోసుకుంటే. ఇక్కడ నేను డైరెక్ట్గానే వేసేస్తున్నాను కాబట్టి చూసారా, మెంతు కూడా కాదు, ఇంకా చిన్నగా ఉన్నాయి. ఒక్కొక్క దాంట్లో 2 వేద్దాం, రెండు రెండు విత్తనాలు వేస్తున్నాను. ఒకవేళ 2 మొలిస్తే ఒక్కొక్కటి తీసేయచ్చు అనమాట.
హెల్త్ పరంగా radish చాలా మంచిదండి. అందులో దీన్ని పెంచేటప్పుడు మనం ఎక్కువగా పెస్ట్లు కూడా ఏమీ రావన్నమాట. radish దుంపలనే కాదు, ఆకుల్ని కూడా మనం వంటలోకి యూజ్ చేసుకోవచ్చు. ప్రతి సీజన్లో కూడా మనం radish చాలా ఈజీగా టెర్రస్ గార్డెన్లో గ్రో చేసుకుంటున్నాము. కాకపోతే ఈసారి రైనీ సీజన్ స్టార్ట్ అవ్వగానే పెట్టేస్తున్నాను. ఎక్కువ వర్షాలు వచ్చేటప్పుడు పెట్టేదాన్ని ఇదివరకు, మధ్యలో అంటే ఆగస్టు, జూలై ఎండింగ్ ఆగస్టు అలా పెట్టేదాన్ని అనమాట. రెండు రెండు వేస్తున్నానండి, మీకు మొలకలు వచ్చిన తర్వాత చూపిస్తాను. బీట్రూట్ అవి అయితే మనం ఆగస్ట్ ఆ టైంలో పెట్టుకుందామండి. ఎలాగో సీడ్స్ కూడా లేవు, తేవాలి. ఇంకంతే అండి.
ఆన్ చేసి.
ఎరువులు అవి కూడా వేయవలసిన అవసరం ఉండదు. మనకి మట్టి కలుపుకునేటప్పుడే మనం కంపోస్ట్ అది వేసుకున్నాం కాబట్టి కొంచెం దుంపలు రావటం స్టార్ట్ అయిన తర్వాత లిక్విడ్ ఫర్టిలైజర్స్ అవి ఇస్తే సరిపోతుంది అనమాట. దగ్గర దగ్గర మనకి ఒక 4-5 డేస్లో మొలకలు అనేవి వచ్చేస్తాయండి. వచ్చిన తర్వాత నేను మళ్ళీ అప్డేట్ని చూపిస్తాను. ఇవి హైబ్రిడ్ బేర్ అండి. 4 విత్తనాలే వచ్చినాయి చూసారా. 10 రూపీస్ అనమాట ఈ ప్యాకెట్. చాలా బాగా కాస్తాయండి ఇవి. నేను కంటైనర్కి వచ్చి 2 విత్తనాలు మాత్రమే పెడుతున్నాను. లాస్ట్ టైం కూడా నేను బేరు విత్తనాలు పెట్టాను. అంటే అన్నీ ఒకేసారి కాకుండా ఒక వారం అలా గ్యాప్ ఇచ్చి పెట్టుకుంటే మనకి అన్నీ ఒకేసారి కాపుకు రాకుండా కొంచెం కంటిన్యూస్గా మనకి బీరకాయలు ఎప్పుడు హార్వెస్ట్కి వచ్చేటట్టు పెట్టుకోవాలన్నమాట. అంటే గార్డెన్లో పాదులన్నీ ఒకేసారి తీసేసాం కాబట్టి నేను ఎక్కువే పెడుతున్నానండి బీరపాదులు. ఇంకొక 2 గింజలు ఈ కంటైనర్లో పెడుతున్నాను. ఆల్రెడీ ఇక్కడ ఇంతకుముందు మరి మట్టిలో కలిసింది అనుకుంటండి. ఇక్కడ ఒక బీర విత్తనంలానే ఉంది, మొలకొచ్చింది. సరే ఈ 2 కూడా పెట్టేద్దాం. 2 నుంచి 3 వరకు కూడా మనం పెట్టుకోవచ్చు బీర విత్తనాలు, కంటైనర్ సైజుని బట్టి. బీర విత్తనాలు అంటే బీరపాదులు మనం ఎక్కువగానే పెట్టుకోవాలండి, ఎందుకంటే త్వరగా కాపుకొచ్చేస్తాయి, అలాగే కాపు కూడా త్వరగా అయిపోతుంది అనమాట. పాదుకొచ్చి మనకి ఎక్కువ కాయలు కూడా రావు. అందుకని కోసిన ప్రతిసారి కూరకు సరిపడా దొరకాలి అంటే మనం పాదులు ఎక్కువగా పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. ఎలాగో కంటైనర్స్ ఉన్నాయని చెప్పి కొంచెం ఎక్సెస్గానే పెడుతున్నాను.
దీంట్లో ఈయన తీసుకొచ్చారండి బుడ్డ దోసకాయలంట. ఎప్పుడు గ్రో చేయలేదు. సరే దీన్ని బాగా పండిపోయింది అనమాట. ఇది కింద కూడా అంటే 2-3 కాయలు తెచ్చారు. సరే ఒక ఎక్స్పెరిమెంట్ లాగా ఉంటుందని చెప్పి ఒక కాయ తీసుకొచ్చి వేద్దాము అని చెప్పి తెచ్చాను. ఎన్ని గింజలు ఉన్నాయో చూసారా. దీనిలో పెడదామండి, సరిపోతుంది. ఓ పెద్ద అంటే ఎక్కువ దూరం పాదు పాకట్లేదు, బాగానే కాయలు అయితే బాగానే వస్తున్నాయి అంటున్నారు ఈయన. గింజలు కూడా చూసారా, నార్మల్ దోసతో పోలిస్తే చాలా చిన్నగా ఉన్నాయి. ఊరికే వచ్చేస్తాయండి దోస గింజలు. అక్కాయ నుంచే ఎన్ని విత్తనాలు వచ్చాయి చూసారా. మనం మొత్తం వేసేద్దాం, మొలకలు వచ్చిన తర్వాత తీయచ్చు, టిన్నింగ్ చేయొచ్చు అనమాట. వీటిని అయితే ఇలా 2 బద్దల కింద కోసుకుని డైరెక్ట్గా పప్పులో వేసేసుకోవచ్చు. చూడటానికి మాత్రం క్యూట్గా ఉన్నాయండి. గ్రో చేయాలని చెప్పి ఈసారి తెచ్చారు ఈయన. పైన పలచగా మట్టిని చల్లేద్దాం. దోస గింజలు మనకి మూడో రోజుకి మొలకలు కనపడిపోతాయి. 2 వారాల తర్వాత radish చూసారా, చాలా హెల్దీగా చక్కగా మంచిగా వచ్చాయి. ఇక్కడ మనం రెండు రెండు విత్తనాలు చొప్పున వేసుకున్నాం కదా, 2 మొక్కలు కూడా వచ్చేసాయి ప్రతి చోట కూడా. ఇక్కడ మిడిల్లోనేనండి ఇక్కడ గ్యాప్ వచ్చిందనమాట. పందికొక్కు వచ్చి కొంచెం కదిపేసింది, అందుకని ఈ మధ్యలో గ్యాప్ వచ్చిందనమాట. మిగిలిన ప్రతి చోట కూడా చూసారా, ఈ చివరి వరుస అంతా కూడా బాగానే వచ్చాయి. అయితే ప్రాబ్లం ఏం లేదండి, మనం వేసినప్పుడు ఇక్కడ రెండు రెండు విత్తనాలు వేసినప్పుడు రెండు రెండు చక్కగా మనకి జర్మినేట్ అయ్యి మొక్కలు వచ్చాయి కదా. ఇక్కడ మనం ఒక్కొక్క మొక్క చొప్పున తీసేసి వీటిని మనం ఈ గ్యాప్లో మిడిల్లో ఇలా ట్రాన్స్ప్లాంట్ చేసేసుకోవచ్చు, ఇలా మిడిల్లో వేసేసుకోవచ్చు అనమాట. radish చాలా మొండి మొక్క అని చెప్పొచ్చు, ఏమి ఇబ్బంది ఉండదండి, చక్కగా బ్రతికిపోద్ది అనమాట. చూసారా, 2 వారాలు అవుతుంది మనకి. ఇంకా దగ్గర దగ్గరగా ఒక నెల 10 రోజులకి మనకి radish అనేది రెడీ అయిపోద్ది అనమాట. మనకి శీతాకాలం మాత్రమే radish అనేది చాలా బాగా పెరుగుద్ది అని అనుకుంటాము. బట్ చూసారు కదా, నేను కొంచెం టెంపరేచర్స్ ఉండగానే విత్తనాలు వేసాను. విత్తనాలు వేసిన తర్వాత మనకి వర్షాలు కూడా వచ్చాయి, చాలా బాగా మొలకలు వచ్చి రెడీ అయిపోయింది. మనకి ఇక ఒక నెల తర్వాత నెల 10 రోజులకి దుంపలు కూడా రెడీ అయిపోతాయి. ఈ సీజన్లో మనం radish పెట్టేసుకోవచ్చు.
బీరగింజలు కూడా బాగానే వచ్చాయండి మొలకలు. నెక్స్ట్ బుడ్డ దోసకాయలు విత్తనాలు వేసాం కదా, ఒకసారి చూడండి. చక్కగా వేసేసాను గింజలన్నీ తీసి. మనం ఇవన్నీ కూడా తీసేసుకోవచ్చు, మధ్యలో ఈ మొక్కలన్నీ తీసేసి ఒక మూడు లేదా 4 మొక్కల వరకు ఉంచుకోవచ్చు అనమాట. వేసిన ప్రతి గింజ కూడా చక్కగా మొలక అనేది వచ్చింది. చాలామంది అనుకుంటారు విత్తనాలు కావాలంటే మనం అన్ని విత్తనాలను కూడా బయట షాప్ నుంచి ఖర్చు పెట్టి కొనుక్కోవాలి అని. బట్ టొమాటో, దోస ఇలాంటి వాటిని డైరెక్ట్గా పండు కాయలో నుంచి చక్కగా హెల్దీగా ఉన్న కాయలోంచి కలెక్ట్ చేసుకుని మనం ఇలా నారు పోసేసుకోవచ్చు. చూసారు కదా ఎంత బాగా మనకి జర్మినేషన్ రేట్ ఉందో. సో దోస విత్తనాలను ప్రత్యేకంగా మనం కొనవసరం లేదండి. టొమాటో గింజలను కూడా యాజ్ it ఈజ్కి ఇలాగే వేసుకోవచ్చు. కొంచెం హైట్ అయిన తర్వాత నేను తీసేస్తాను. మీకు ఒక ఎక్స్పెరిమెంట్ లాగా, అంటే ఒక ఎక్స్పెరిమెంట్ లాగా ఉంటుంది, మనకి దోస గింజలు వస్తాయా లేదా అని చెప్పి నేను మొత్తం వేసేసాను. మనం ఇంకా స్టోర్ చేసుకోవాలంటే ఆ దోసకాయలో నుంచి గింజలను కలెక్ట్ చేసి చక్కగా ఎండబెట్టుకుని మనం స్టోర్ చేసుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం కావాల్సిన విత్తనాల్ని నాటుకోవచ్చు అనమాట. చూసారు కదండి.
వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching my videos.